I V F చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
బాలు, అంటే నాగబంధనం ఉంది, నాగబంధనం ఆ పూజలు చేసిన తర్వాతే ఆ గదులు ఓపెన్ అవుతాయి, నాగబంధనం ఉన్నవి ఓపెన్ చేయడం వల్ల అరిష్టం జరుగుతుంది, ఇట్లా రకరకాల వార్తలు వచ్చాయి కదా. అంటే ప్రజెంట్ అంటే అంతా సజావుగానే సాగిందా, ఈజీగానే రత్న భండార్ తలుపులు ఓపెన్ అయ్యాయా? ఎందుకంటే పెద్ద ఎత్తున స్నేక్ క్యాచర్స్ ని కూడా తీసుకువెళ్లడం జరిగింది కదా, వాళ్ళు కూడా లోపలికి వెళ్లారా స్నేక్ క్యాచర్స్?
స్నేక్ క్యాచర్స్ ఒక టీం అయితే లోపలికి వెళ్ళింది, మరో టీం ఇక్కడే సిద్ధంగా ఉంచారు. ఒకవేళ ఎక్కువగా ఉంటే వారిని అయితే తీసుకెళ్లేందుకైతే మరో టీం అయితే ఇక్కడ ప్రస్తుతంగా ఉన్నారు. వారు కూడా ఉన్నతాధికారుల యొక్క సూచనల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. వారు కూడా తమ మిగిలిన టీమ్స్ అయితే ఇంకో రెండు టీమ్స్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. వీరంతా కూడా వారి ఎక్విప్మెంట్ అయితే పెట్టుకుని సిద్ధంగా ఉన్నారు. ఒక టీం అయితే లోన ఉంది, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళ యొక్క లోకల్లో ఉన్నటువంటి వారిని అయితే స్థానికంగా కాపాడేందుకు, వాటిని పట్టేందుకు అయితే చర్యలు తీసేందుకు అయితే చేస్తున్నారు. మరోవైపు పబ్లిక్ కూడా అంతే క్యూరియాసిటీతో చూస్తున్నారు, ఏం జరుగుతుంది అనే దానిపై, ఏ స్వామివారి సంపద ఎంతో ఉందని దానిపై అయితే ఒక స్పష్టత లేదు ఇప్పటి వరకు. కాబట్టి వీరంతా కూడా పెద్ద ఎత్తున చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందరూ స్వామివారికి మొత్తం ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, స్వామివారి భండాగారం బయటపడాలని చెప్పేసి వీరంతా కూడా చెప్తున్నటువంటి అందరూ జగన్నాథ స్వామిని అయితే కొలుస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. అందరూ కూడా చాలా ఆతృతగా చూస్తున్నారు. పూర్తిగా మండు టెంట్లో కూడా వాళ్ళందరూ కూడా గంటల తరబడి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏం జరుగుతుందనే దానిపై అయితే వారంతా కూడా పూరి వాసులంతా కూడా ఉత్కంఠగా ఉన్నారని చెప్పుకోవచ్చు.
బాలు, జగన్నాథుడి దర్శనానికి ఎలా ఉందా ప్రస్తుతం? సెక్యూరిటీ ఆధీనంలోనే ఉంది కాబట్టి అంటే ఓవైపు దర్శనాలు కొనసాగుతున్నాయా లేదంటే దర్శనాలు నిలిపివేశారా?
లేదు, ఉదయం నుంచి కూడా పూర్తిగా దర్శనాలు నిలిపివేశారు. మొత్తం ఆర్ఏఎఫ్ కు సంబంధించిన కంట్రోల్తో పాటు అటు స్టేట్ సంబంధించిన కమాండర్స్ కి మొత్తం డో ఏవైతే ఎంట్రీ గేట్స్ ఉన్నాయో అవన్నీ అప్పచెప్పారు. అందుకే భక్తులందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. తమను కాపాడాలనేసి భక్తులందరూ కూడా స్వామివారిని వేడుకుంటున్నారు. ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి వారందరూ కూడా వీరెవరికి కూడా అనుమతి ఇవ్వట్లేదు. ఎవరైతే స్వామివారు అక్కడ ఉన్నారో గడించి టెంపుల్ దగ్గరే వాళ్ళందరూ చూసుకోండి అని చెప్పేసి అది ఆలయ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు అయితే ఇక్కడ మరి ఓపెన్ చేసే అవకాశం ఉన్న ఉండదు కాబట్టి మీరు అందరూ వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి అటు పోలీస్ అధికారులు కానీ వీరంతా కూడా చెప్తున్నారు. వీరు చెప్తూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం आप कहाँ से आया, क्या है
हम लोग उड़ीसा के, उड़ीसा के अंदर पुरी डिस्ट्रिक्ट हम हमारा घर है।
अभी रथ यात्रा कैसा चलता है?
अभी तो अच्छे चल रहा है। अभी अभी जगन्नाथ जो खोल रहे हैं रत्न मंदिर, इसीलिए हम लोग एक्साइटमेंट है, क्या निकलेगा क्या नहीं। उसमें बहुत साल से वेट हम लोग इस इसमें सबका ध्यान है। आ, सरकार के भी इसका ऊपर भी मुद्दा था कैसे रत्न भंडार का सुरक्षा कैसे करेंगे। और उड़ीसा का जैसे आ, हमारा उड़ीसा का वो जगन्नाथ धाम एक परिचित है, उड़ीसा का एक परिचित है, सारा वर्ल्ड भी उड़ीसा जगन्नाथ जानते हैं। उसका आ, काम चल रहा है, क्या रत्न मंदिर का काम चल रहा है, उसका अंदर सुरक्षित नहीं है तो उसका अंदर क्या निकलेगा क्या नहीं, इसका से तो सबका फोकस है। तो हम लोग एक्साइटमेंट है क्या निकलेगा क्या नहीं बस।
दादा आप कहाँ से कहाँ से आया था, अभी वो रत्न भंडार से कैसे आप?
जय जगन्नाथ। हम पुरी का रहने वाला हूँ, पुरी का टाउन का रहने वाला हूँ।
और ये बहुत खुशी का बात है। और वो हम लोग का धड़ धड़ होता है कि क्या होगा क्या नहीं। देखिए, उड़ीसा जगन्नाथ के लिए अच्छा है, सारा विश्व के लिए। यहाँ पर नेता नहीं चलता है, यहाँ नेता उड़ीसा में जो है वो सारा विश्व में नहीं होगा। या क्या होगा, क्या वहाँ से निकलेगा, ये तो बहुत आश्चर्यजनक का मामला है ना। इसको देखना पड़ेगा क्या होता है।
మా దేవుడు ఏదైతే ఉన్నాడో మా దేవదేవుడు పూరి జగన్నాథుడు కాబట్టి జగన్నాథుడు ఆలయంలో ఏం జరుగుతున్నది అంటే ఉత్కంఠ అయితే మాకు ఉంది. ఖచ్చితంగా ఏం జరుగుతుంది అనే దానిపై అయితే మేము ఉత్కంఠ చిన్నప్పటి నుంచి కూడా వింటూనే ఉన్నాం. అసలు ఏం చేయాలి, లోన ఏముంది, అసలు సురక్షితంగా ఉందా లేదా అనే దానిపై అయితే ఇప్పటి వరకు స్పష్టత లేని నేపథ్యంలో ఇప్పుడు అయితే ఉన్న ఇది ఆప్ కహా సే ఆయా క్యా
मैं झारखंड से आई हूँ।
అభి క్యా దిఖతా హై?
मैं दर्शन करने के लिए आई हूँ और बार बार ही आती हूँ। मुझे यहाँ आना बहुत पसंद है। मैंने गुंडीचा में भी दर्शन किया है।
आज रत्न भंडार खुलता है ना, उसका उसके बारे में क्यों चाहे?
हाँ, वो रत्न भंडार इसीलिए वेट कर रही हूँ, क्या है क्या निकलेगा देखती हूँ। वो तो हमें पॉप आउट नहीं होगा ना, बाहर आएगी बातें। आप हिंदी समझ रहे हो? हाँ, इसलिए मैं वेट ही कर रही हूँ। मुझे पता है राजा और वो प्रशासन लोग सब अंदर गए हैं गेट खोलने के लिए, जो कि बहुत टाइम से नहीं खुला है। फाइनली वो दिन आया कि वो खुल रहा है, तो वेट कर रही हूँ कि क्या होता है आगे।
ఒరిస్సా నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చామని చెప్తున్నారు. వీరందరూ కూడా జార్ఖండ్ నుంచి, అక్కడ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి కూడా వచ్చినటువంటి భక్తులు అయితే భారీగా ఉన్నారు. వీరందరూ కూడా ఎప్పటి నుంచో చూస్తున్నాం, వినడమే కానీ ఎప్పుడూ చూడలేదు సంపద, స్వామివారి సంపద, అందుకు ఏం జరుగుతుందనే దానిపై అయితే వీరంతా కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం, రత్న భండాగారికి సంబంధించి ఏం జరుగుతుందనే దానిపై అయితే ఒక స్పష్టత ఉంది. అటువైపు రత్న భండాగారికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా ఇక్కడ ప్రస్తుతం ఆలయం ఆలయానికి చేరుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఆలయానికి సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ ఉన్నత అధికార సిబ్బంది కూడా వీరందరూ కూడా ఆలయానికి చేరుకుంటున్నారు. లోన ఏం జరుగుతుంది అనే దానిపై అయితే అటు వాళ్ళకి సంబంధించిన స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వీరంతా కూడా వస్తున్నటువంటి పరిస్థితి. రత్న భండాగారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలిపేందుకైతే అటు వీరంతా కూడా సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ సంబంధించి ప్రస్తుతం అయితే నాయకులు మాట్లాడడానికి అయితే ప్రస్తుతం ప్రస్తుతం అయితే మంత్రి అనుమతించట్లేదు. మొత్తానికి అయితే భక్తులంతా కూడా పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకునేందుకు అయితే వెయిట్ చేస్తున్న పరిస్థితి. అయినా ఎవరికి అనుమతి ఇవ్వడం లేదు. మొత్తం అంతా లాక్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు చూస్తుంది. ఒరిస్సాకు సంబంధించిన ఫోర్సెస్ అన్ని కూడా మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసే ఒక స్థానికంగా సంబంధించినటువంటి పరీక్షించడానికి ప్రభుత్వం తరపున అయితే కొంతమంది మంత్రుల బృందం ఇక్కడ వస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మంత్రులను కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ ప్రత్యేకంగా తీసుకువెళ్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. వారి వారికి సంబంధించి మంత్రులు ఆ యొక్క రెస్పాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు.